అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి మరియు సత్యదేవ కళ్యాణం మరియు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు. తిథి శుక్ల ఏకాదశి మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి పది గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి హస్తా నక్షత్రం. యోగం హర్షణం రాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తదుపరి వజ్రం. కరణం భద్ర పగలు మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఈరోజు వర్జము లేదు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.